చేపలు అనగా కొందరికి నోట్లో నీరు ఊరుతాయి. ప్రోటీన్, ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్లు, ఖనిజాలు వంటి ఎన్నో పోషక తత్వాలతో నిండి ఉండే చేపలు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. అయితే చేపలు అన్ని మంచివే కాదు, చెడు కూడా చేస్తాయి. కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు మాత్రం చేపలు తినకూడదు. ఎందుకంటే చేపల్లో కొన్ని గుణాలు కొందరికి శరీరానికి మంచి కంటే హానిని కలిగించవచ్చు. ఎవరు చేపలు తినకూడదో, ఎందుకు తినకూడదో స్పష్టంగా తెలుసుకుందాం. చేపలు ఆరోగ్యానికి మంచివే, కానీ గర్భిణీలు, చిన్నపిల్లలు, అలర్జీ, యూరిక్ యాసిడ్, కాలేయం, మూత్రపిండం వంటి సమస్యలతో బాధపడేవారు చేపలు తినకూడదు. అలర్జీ ఉన్నవారు చేపలు తింటే పుండ్లు, దద్దుర్లు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ఏకంగా అనాఫైలాక్సిస్ కూడా రావచ్చు. చేపలు తిన్న తర్వాత చర్మంపై ఎలర్జీ లక్షణాలు కనిపిస్తే వెంటనే ఆపాలి. అధిక యూరిక్ యాసిడ్ ఉన్నవారు చేపలు తీసుకుంటే చేపల్లో ప్యూరిన్స్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిని పెంచుతాయి. ఇది గౌట్, మోకాళ్ళ నొప్పి, కీళ్ళ బాగా నొప్పించే సమస్యలకు దారితీస్తుంది. కొన్ని చేపల్లో మెర్క్యూరీ స్థాయి అధికంగా ఉంటుంది. గర్భిణీలు తీసుకుంటే గర్భంలో పెరుగుతున్న శిశువు మెదడు అభివృద్ధిపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. డాక్టర్ సూచించిన రకాల చేపలు మాత్రమే తినాలి. చిన్నపిల్లలు జీర్ణ వ్యవస్థ పూర్తిగా అభివృద్ధి చెందదు కాబట్టి చేపల్లో మెర్క్యూరీ ఓఎట్స్, బోన్ చంకులు సమస్యలు కలిగించవచ్చు. కాలేయం, మూత్రపిండాల సమస్యలతో బాధపడేవారు అధిక ప్రోటీన్లు ఉండే చేపలు తీసుకోవద్దు. చేపల్లో కొవ్వు మరియు ప్రోటీన్ శరీరానికి ఒత్తిడి కలిగించవచ్చు. కొలెస్ట్రాల్ అధికంగా ఉన్నవారు డీప్ ఫ్రై చేసిన చేపలు లేదా పెరుగు మసాలాలతో చేసిన చేప వంటలు అధిక కొవ్వును కలిగిస్తాయి. ఇవి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవారికి హానికరం.